ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మాఘ పౌర్ణమి రోజున ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మన మనసులో ఉన్న అన్ని కోరికలు నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి, ధనప్రాప్తి కలుగుతుంది. మాఘ పౌర్ణమి ఇరవై ఏడు ఫిబ్రవరి శనివారం. పౌర్ణమి రోజున ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మార్గం తెలుస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున విష్ణుమూర్తిని పూజించడం వల్ల లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది. అలాగే ఈ చిన్న చిన్న ఉపాయాలు ఖచ్చితంగా మనకి మంచి మార్గాన్ని తెలియచేస్తాయి. మనం విష్ణుమూర్తి అనగానే శ్రీమన్నారాయణ స్వరూపమైన వెంకటేశ్వరస్వామి కావచ్చు, కృష్ణుడు, రాముడు, లక్ష్మీ నరసింహస్వామి, ఇలా విష్ణు స్వరూపమైన ఏ పటం ముందైనా మన ఇంట్లో ఈ ప్రయోగాలను చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న ప్రయోగాలు, ఉపాయాలు. ముందుగా మనం ఈ ఉపాయాన్ని చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సింది పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. ఇది లేని వారు మాత్రం ప్రయత్నం చేయవద్దు. పౌర్ణమి రోజున మీరు స్నానం చేసి చక్కగా ఈ చిన్న చిన్న ఉపాయాలు ఆచరించడం వల్ల ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ముందుగా పౌర్ణమి రోజున ఎవరైతే మానసికంగా ఇబ్బంది పడుతున్నారో వారు స్నానం చేసే నీళ్ళల్లో గంగాజలం కానీ లేదా కొంచెం పచ్చిపాలని, ఇలాంటి పచ్చిపాలని కలుపుకొని స్నానం చేయండి. కొద్దిగా ఒక స్పూన్ అయినా సరే మీకు మానసికమైన సంబంధం అని అంటే మనసుకు సంబంధించిన వికారాలు తొలుగుతాయి. మీకు కాస్త టెన్షన్స్గా అంటే ఎక్కువ టెన్షన్ పడుతూ ఏదో కోల్పోయామని బాధతో ఉన్న వారికి ఇలా స్నానం చేయడం వల్ల కాస్త ఉపశమనం లభిస్తుంది. ఇది మొదటగా చేయవలసింది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే తగ్గి అన్యోన్యత పెరగడానికి, వారి మధ్య ప్రేమానురాగాలు పెరగడానికి మీరు కొంచెం ఆవు పాలు తీసుకొని దానిలో కొంచెం పంచదార కలపండి. ఆవు పాలు తీసుకొని పంచదార కలిపి సాయంత్రం చంద్రుడు వచ్చిన తర్వాత ఆ పాలని చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం ఇస్తున్నప్పుడు కింద ఏదన్నా కింద పోయకుండా, అంటే మీరు నేల మీద పోయకుండా ఏదన్నా గిన్నె లాంటిది పెట్టి దాంట్లో పోయండి. కింద పడి మీ కాళ్ళ మీద పడకూడదు. ఆ అర్ఘ్యం ఇస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక మంత్రాన్ని జపం చేయాలి. ఓం చంద్రశేఖరాయ నమః, ఓం చంద్రశేఖరాయ నమః ఈ మంత్రాన్ని జపిస్తూ చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వండి, చంద్రుడిని చూస్తూ. ఇది ఆడవారైన మగవారిని చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు మీ మనసులో ఉన్న ఏదైతే క్షోభ, మానసిక క్షోభ ఉందో అది తగ్గుతుంది, చంద్రబలం పెరుగుతుంది. అలాగే మూడో ఉపాయం చెప్తాను. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఈ పౌర్ణమి రోజున మీరు చక్కగా ఇలా పసుపు కొమ్ములు తెచ్చుకోండి. ఇలాంటి పసుపు కొమ్ములు నూట పదకొండు, నూట పదకొండు పసుపు కొమ్ములు అంటే వన్ హండ్రెడ్ లెవెన్ పసుపు కొమ్ములు తెచ్చుకోండి. తెచ్చుకొని చక్కగా మాలగా చేసి ఇలాంటి పసుపు కలర్ దారంతో మాలగా కట్టి ఇలా విష్ణుమూర్తి పటానికి అంటే శ్రీమన్నారాయణ స్వరూపంగా ఉన్న ఏ పటం ముందైనా పెట్టండి, లేదంటే మాలగా వేయండి. దేవాలయంలో వేసి తీసుకోవచ్చు, మీరు సమర్పించండి. తర్వాత స్వామివారికి బెల్లాన్ని, మనం ఇంట్లో వాడే బెల్లం కాకుండా ఫ్రెష్గా కొనుక్కొచ్చుకోండి. బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. బెల్లం నైవేద్యంగా పెట్టి మీరు ఈ మాల పసుపు కొమ్ములు మాల వేసి మీ మనసులో ఉన్న కోరికల్ని చెప్పుకోండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి, ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత ఈ పసుపు కొమ్ముల్ని మాలని మీరు అంటే రెండవ రోజు ఆ తర్వాత రోజు స్నానం చేసి మీరు ఈ మాలని ఈ కొమ్ములు తీసుకొని మీరు చక్కగా ఇంట్లో అవసరానికి పసుపుని మనం నిత్యం బొట్టుగా కావచ్చు, మన పూజ అవసరాలకు కావచ్చు, ఏదైనా సరే మన స్నానం చేసే నీళ్ళలో కావచ్చు, వీటిని పౌడర్గా చేసుకొని వాడుకోవచ్చు. వీటిని మనం మిక్సీలో కూడా పౌడర్గా పట్టుకోవచ్చు, లేదంటే మనం తీసుకువెళ్ళి పౌడర్గా చేయించుకోవచ్చు. కాబట్టి ఇబ్బంది లేదు. దేవాలయంలో ఇచ్చినా సరే మీరు తర్వాత తీసుకొని పూజారి గారిని అడిగి తీసుకొని మీరు వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మీరు పౌర్ణమి రోజున ఎవరికైనా సరే ఇలా కొత్త బెల్లాన్ని దానంగా ఇవ్వండి. అలాగే నువ్వులను కూడా దానంగా ఇవ్వండి, బ్రాహ్మణోత్తములకు దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా మీకు జాతకంలో ఉన్న దోషాలు తొలుగుతాయి. దానివల్ల మీకు ఆర్థికమైన స్థిరత్వం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు తెల్లని వస్త్రాలు కూడా దానంగా ఇవ్వవచ్చు. తెల్లని వస్త్రాలు దానంగా ఇవ్వడం వల్ల మీకు చంద్రబలం పెరుగుతుంది. జాతకంలో చంద్రుడు బాగున్నప్పుడు మనోవికారాలు ఉండవు. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ధనానికి కూడా మంచి మార్గాలు ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తెల్లని వస్త్రాలు కూడా దానంగా ఇవ్వచ్చు చంద్రబలం పెరగడానికి. ఎవరికైతే కోర్టు కేసులతో ఇబ్బందులు పడుతున్నారో వారు ఇలాంటి ఎర్రటి కందిపప్పుని దానంగా ఇవ్వండి. ఇది కూడా బ్రాహ్మణోత్తములకు ఇవ్వండి. ఖచ్చితంగా మీకు కోర్టు కేసుల్లో అంటే ఎవరైతే కోర్టు కేసుల్లో ఇబ్బంది పడుతున్నారో, సమస్యలు అంటే మీరు తప్పు చేయకుండా మీకు ఆ సమస్య వచ్చి పడింది అనుకోండి, అలాంటి సమస్య నుంచి బయటపడతారు. ఇది మీరు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి మాత్రమే దానంగా ఇవ్వాలి. వారి పేరు మీద వేరే వారు ఇవ్వడానికి లేదు, అది గుర్తుంచుకోండి. అలాగే పౌర్ణమి రోజున మీరు తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అది కూడా మీరు ఎర్రటి ఒత్తులతో చూపిస్తాను. మీకు ఎర్రటి ఒత్తులు అంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఎర్రటి ఒత్తులు మనకి ఇలాంటి పూజా వస్తువుల షాపులు దొరుకుతాయి. ఇలాంటి మిక్స్డ్ కలర్ దారం దొరుకుతుంది. ఇలాంటి ఎర్రటి ఒత్తులు ఉంటాయి. ఎర్రటి ఒత్తులతో కనుక మీరు తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోవడం వల్ల విశేషమైన కోరికలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా తీరుతాయి. మీరు అలాగే అదే సమయంలో మీరు తులసి మొక్క మొదల్లో రెండు లవంగాలని మొదల్లో మట్టి తీసి పాతి పెట్టండి. అలా ఉంచేయచ్చు, వాటిని తీయాల్సిన అవసరం లేదు. రెండో రోజున అలా పెట్టి ఉంచవచ్చు. ఇది సాయంత్రం సమయంలో చేయండి. మీకు విశేషమైన కోరికలు ఏదన్నా ఉంటే ఖచ్చితంగా తీరుతాయి. అలాగే పౌర్ణమి రోజున మీరు లక్ష్మీ గవ్వలు, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, చూపిస్తాను.
లక్ష్మీ గవ్వలు ఇలా ఉంటాయి, పసుపు కలర్లో ఉంటాయి. ఇలాంటి లక్ష్మీ గవ్వలను మీరు తీసుకోండి, ఏడు గవ్వలు తీసుకోండి. అలాగే వీటికి పసుపు కుంకుమ బొట్టుగా పెట్టండి. పెట్టిన తర్వాత వీటిని ఒక ఎర్రటి క్లాత్ తీసుకొని, అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పసుపు కుంకుమ బొట్టుగా పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని మీరు ధన సమస్యలు తొలగిపోవాలి, ధన రాబడి పెరగాలని కోరుకొని, మీ ఇంట్లో ధనం ఎప్పుడు స్థిరంగా ఉండాలని కోరుకొని పౌర్ణమి రోజు రాత్రి నాడు మీరు వీటిని అమ్మవారి పూజా గదిలోనే పెట్టాలి. రెండో రోజు ఉదయం మీరు స్నానం చేసిన తర్వాత మీరు ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి, ఇలా కొత్త క్లాత్ తీసుకోండి. దానిలో ఈ ఏడు గవ్వలు పెట్టి మూటగా కట్టి మీ బీరువాలో కానీ లాకర్లో కానీ పెట్టుకోండి. వీటిని ఎప్పుడూ మార్చవలసిన అవసరం లేదు. అలా కంటిన్యూగా ఎన్ని సంవత్సరాలైనా ఉంచుకోవచ్చు. ఇది పౌర్ణమి, మాఘ పౌర్ణమి రోజున చేయటం వల్ల మీ ఇంట్లో ధనానికి సంబంధించిన సమస్యలు తొలగుతాయి. అలాగే ధనం స్థిరంగా ఉంటుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షం వల్ల మీకు ఏదైతే ధనరాబడి పెరగడానికి అవకాశం పెరుగుతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పౌర్ణమి రోజు సమయంలో చేయాలి, సాయంత్రం సమయంలో చేయాలి. పసుపు కుంకుమను బొట్టుగా పెట్టాలి. తర్వాత అమ్మవారి ముందు పెట్టాలి, ధూపదీపాలు చూపించండి. తర్వాత రెండవ రోజు మాత్రం స్నానం చేసిన తర్వాత మీరు ఎర్రటి క్లాత్లో కట్టి మీ లాకర్లో కానీ మీ డబ్బు పెట్టుకునే ప్రదేశంలో పెట్టండి. అది ఎన్ని రోజులైనా అలా ఉంచండి. ఈ చిన్న చిన్న పరిహారాలు మీరు ఈ మాఘ పౌర్ణమి రోజు చేయండి. ఖచ్చితంగా మీరు అన్ని కోరికలు నెరవేరుతాయి, ధనప్రాప్తి కలుగుతుంది. మిత్రులరా, ప్రయత్నపూర్వకంగా విశ్వాసంగా ప్రయత్నం చేయండి, ఫలితాలు వచ్చి తీరుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, అప్పటికీ కూడా అర్థం కాకపోతే ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.